హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ ఏంటి టమాటాలు కనిపిస్తున్నాయి ఫస్ట్ ఏంటి అని చూస్తున్నారా? మీ అందరికీ కూడా నేను టమాటా నిలవ పచ్చడి చేసి చూపిద్దామని వచ్చానండి. టమాటాలు అంటే ఒక ఐదు కేజీల టమాటాలు కొలతలు చెప్తానండి నేను ఇవాళ. ఐదు కేజీల టమాటాలకి ఉప్పు, కారం, మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆయిల్ ఎంత పడుతుంది ఏంటి అన్నది మీకు ఇవాళ కొలతలతో చేసి చూపిస్తానండి నేను. నేను చేసిన ప్రకారంగా అందరూ చేసుకొని చూడండి, తప్పకుండా పచ్చడి చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఐదు కేజీల టమాటాలతోటి పచ్చడి ఎంతెంత పట్టాయి, ఉప్పు, కారం కానీ మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా కొలతల ప్రకారం చూపించానండి. ఇది ఎలా తయారు చేయాలి, దీని ప్రాసెస్ ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. టమాటో నిలవ పచ్చడి ఎలా చేయాలని మీకు చూపిస్తానండి. ఐదు కేజీలు టమాటాలు తీసుకున్నాను నేను ఇవాళ. ఐదు కేజీలు టమాటాలు ఎలా తీసుకోవాలంటే మీకు గట్టిగా ఉండి కాయలు, రంగు మంచి కాయ, మంచి కలర్ వచ్చిన కాయలు తీసుకోండి. ఐదు కేజీల ముక్కలకి ఎంత క్వాంటిటీ పడుతుంది ఏంటి అన్నది కూడా నేను వివరంగా చెప్తాను. నేను ఇప్పుడు ఐదు కేజీలు టమాటాలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా నీళ్ళల్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి ఒక పది నిమిషాలు అందులో ఉంచి టమాటాలన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసి కొంచెం పొడి ఎండ వస్తుంది కదండి ఉదయాన్నే, ఆ ఎండలో కొంచెం క్లాత్ ఏదైనా వేసేసి దాని మీద ఆరబెట్టుకున్నానండి. ఈ టమాటాలన్నీ మొత్తం నేను ఎక్కడ తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. ఇవి మంచి టమాటాలు తీసుకోవాలండి. నొక్కినవి, నలిగిపోయినవి అలాంటివి వేస్తే పచ్చడి నిల్వ ఉండదండి మీకు. ఇలాంటి ఇలా ఫ్రెష్గా చూడండి, నేను చూపిస్తున్నాను కదా కాయలు ఇలా ఉన్నాయి తీసుకోవాలి. తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పొడి ఎండగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను. మొత్తం కాయలన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తే తర్వాత ఏం చేయాలని చూపిస్తాను. ఈ మధ్యలో ఇది బొడ్డు ఉంటుంది కదండి, తీసి పెట్టేద్దాం పక్కన. తీసేసి మొత్తం నేను ఇది ఆల్రెడీ టబ్ అది కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను, అందుకే ఇందులోకి కట్ చేసేస్తున్నాను. ఇలాగ సన్నగా మీకు ఎలా వీలైతే అలా ముక్కల కింద కట్ చేసుకోండి. నేను ఇప్పుడు ఐదు కేజీలు టమాటాలు తీసుకున్నాను. ఇందులోకి ఇలాగ సన్నగా ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను నేను. దీనికి ఎంతెంత క్వాంటిటీ, ఏం కారం పడ కారం వాడాలి, ఎంత ఉప్పు పడుతుంది ఏంటి అన్నది వివరంగా చెప్తానండి. ముందుగా టమాటాలు ఎలా ఊరబెట్టుకోవాలి ఏంటి అన్నది చెప్తాను మీ అందరికీ నేను. ఇలా మొత్తం టమాటాలన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుందాం.
టమాటాలన్నీ మొత్తం ముక్కల కింద కట్ చేసుకున్నానండి. మొత్తం ఏమీ లేకుండా డ్యామేజ్ ఉన్న కాయలు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేయండి. మొత్తం అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి నేను ఐదు కేజీలు టమాటాలు తీసుకున్నాను. ఇందులోకి కేజీ కల్లుప్పు వేసుకోవాలి. అది ఎలా అంటే ఇది ఇది పావు కేజీ కప్ అండి. ఇది ఇది మెజర్మెంట్స్ కేజీ వేసుకోవాలి మొత్తం. ఒకటి, రెండు, మూడు. ఇది మొత్తం కేజీ అంటే నేను ఆల్రెడీ పొద్దున్న ఎండలో పెట్టి ఉంచింది, ఎండబెట్టి వేస్తున్నాను. మొత్తం నాలుగు కప్పులు అంటే ఐదు కేజీల ముక్కలకి కేజీ కళ్ళుప్పు వేసుకున్నాను. ఇది ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుందాం. కేజీకి కేజీకి పావు కేజీ ఉప్పు పడుతుందండి. కేజీ టమాటా ముక్కలకి రెండు వందల గ్రాములు ఉప్పు పడుతుంది. ఐదు కేజీలకి కేజీ ఉప్పు పడుతుంది. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు వేసుకోండి సరిపోతుంది. ఇది మొత్తం అంతా ఇలా కలిపి దీన్ని ఒక మూడు రోజులు ఊరనివ్వాలండి. బాగా పూర్తిగా మూడు రోజులు ఊరాలి టమాటా ముక్కలు. నాలుగో రోజు తీసి ఎండబెట్టుకోవాలి వీటిని. మొత్తం కలిపి ఇలా పెట్టి దీని మీద ఒక మూత పెట్టి ఇలా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మొత్తం టమాటా ముక్కలకి అంతా ఉప్పు పట్టించాం కదండి. ఇదంతా ఇలా శుభ్రం చేసుకొని చుట్టుపక్కల ఎక్కడ నీళ్లు కానీ ఏమి చమయం లేకుండా మొత్తం అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని మూడు రోజులు ఇది కదలకుండా ఇలా వదిలేసేయాలి. నాలుగో రోజు ముక్కలు తీసి ఎండబెట్టుకోవాలి. మూడు రోజులు అయిన తర్వాత ఏం చేయాలన్నది మీకు మళ్ళీ చూపిస్తానండి మీకు. ఇది మూత పెట్టి పక్కన పెట్టేద్దాం.
టమాటా ముక్కలు మూడు రోజులు పూర్తిగా ఊరేయండి. ఈ మూడు రోజులు పూర్తిగా ఊరిన తర్వాత మొత్తం ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇవి ఎండలో పోసుకోవాలి. రసం అంతా పిండేసి ఓన్లీ ముక్కలు మట్టుకు ఎండలో పోసుకోవాలి. చూడండి, చూపిస్తాను నేను. ఇలా గట్టిగా పిండేసి ముక్కలన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ సపరేట్ చేసుకుని ఎండలో పోసుకోవాలి.
టమాటా ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఈ రసం ఉంది కదండి, ఇందులో ఇప్పుడు నేను చింతపండు తీసుకున్నాను. ఇది పువ్వు చింతపండు, ఇందులో పిక్కలు కానీ ముక్కలు కానీ ఏమీ ఉండవండి. ఐదు కేజీల టమాటాలకి అర కేజీ చింతపండు తీసుకున్నాను నేను. ఈ రసంలో ఈ చింతపండు అంతా వేసేయాలి. ఐదు కేజీలకి అర కేజీ పడుతుందండి. మొత్తం చింతపండు అంతా వేసేసి ఇది ఒకసారి బాగా కలిపి దీన్ని కూడా ఆ ముక్కలతో పాటు ఎండలో పెట్టాలండి. ఐదు రోజులు కూడా ఆ ముక్కలతో పాటు ఈ రసాన్ని కూడా చింతపండుతో కలిపి ఎండలో పెట్టుకోవాలి.
ఇవి ఎండిపోయినాయండి. నాకు ఐదు రోజులు పట్టింది బాగా ఎండిపోయి. చూడండి, సౌండ్ తీస్తుంటే సౌండ్ రావాలి, అలా ఎండిపోవాలి మొత్తం అన్ని కూడా. నాకు ఎండిపోయినాయి మొత్తం అన్ని. ఇప్పుడు పచ్చడి ఎలా కలపాలో చూపిస్తాను. ఆల్రెడీ టమాటా పులుసులో చింతపండు కూడా వేసే వేసేసి ఎండలో పెట్టాను కదా, అదేమో ఇలా తయారైంది, ఇలా గుజ్జులా వస్తుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు సపరేట్గా పౌడర్ కింద కొట్టుకొని తర్వాత దీన్ని కూడా పేస్ట్ చేసుకుందాం. ఎలా చేయాలన్నది చూపిస్తాను ఒకసారి.
ఐదు కేజీల టమాటాలకి యాభై గ్రాములు మెంతులు, యాభై గ్రాములు ఆవాలు తీసుకున్నానండి నేను.
తీసుకొని ఇవి డ్రై రోస్ట్ చేశాను, చేసి చల్లారింది. ఇప్పుడు ఇది పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఏం చేయాలన్నది చెప్తాను. ఇది చూడండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టి టమాటా ముక్కలు కొంచెం పౌడర్ కింద చేసుకుందాం.
ఇదే జార్లోకి టమాటా ముక్కలు కూడా తీసుకున్నానండి నేను.
వీటిని మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం ముక్క పలుకులా ఉండేలాగా ఫైన్గా చేసుకుందాం పౌడరు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను ఒకసారి మీకు. మొత్తం పౌడర్ అంతా ఇలాగా అయితే చాలండి, మొత్తం ఫైన్గా అవసరం లేదు, కొంచెం ముక్క చెక్కలా ఉండేలాగా చేసుకోవాలి. ఇలా మొత్తం టమాటాలు ఎండబెట్టిన టమాటాలన్నీ కూడా పౌడర్ చేసుకొని ఒక బేషన్లో వేసుకుందాం.
ఇప్పుడు మొత్తం టమాటాలన్నీ కూడా ఇలా పౌడర్ కింద చేసి పెట్టుకున్నానండి.
ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ అదే మిక్సీ జార్లో టమాటా గుజ్జు పెట్టుకున్నాం కదా, అది కూడా మిక్సీ చేద్దాం. అది ఎలాగో ఒకసారి చూపిస్తానండి మీకు. టమాటా రసంలో ఆల్రెడీ చింతపండు వేసి ఊరబెట్టి ఉంచాం కదండి. ఈ నాలుగు రోజులు కూడా ముక్కలతో పాటు ఇది కూడా ఎండబెట్టాము. ఎండబెడితే ఫస్ట్ మనకి లిక్విడ్ లా ఉంది, ఇప్పుడు దగ్గర గుజ్జులా అయింది కదండి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకొని ఆ టమాటా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో కలుపుకోవాలి. ఆ మిక్సీ చేయడం కూడా చూపిస్తాను మీకు.
మొత్తం ఇదంతా కూడా ఒక మెత్తగా పేస్ట్లా చేసుకొని ఆ టమాటాలో వేసుకుందాం. చింతపండు అంతా మొత్తం పేస్ట్ చేసి టమాటా దాంట్లో వేసేసుకున్నామండి. ఇప్పుడు ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఐదు కేజీలకి పావు కేజీ వెల్లుల్లిపాయ పడతాయండి. ఇవి తొక్కలు అవి తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం ముక్క చెక్కలాగా కొంచెం ఒక్కసారి మిక్సీ తిప్పితే చాలు, ఎక్కువ పేస్ట్ చేయొద్దండి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. మొత్తం టమాటా గుజ్జు, పౌడర్ చేసిన టమాటాలు, చింతపండు గుజ్జు మొత్తం అంతా ఒకసారి కలుపుతున్నానండి. నేను టమాటాలు ముక్కలు ఊరబెట్టినప్పుడు కేజీ ఉప్పు వేసాను ఇందులో. ఇది ఈ ఉప్పు సరిపోద్ది కంపల్సరీ. ఒకవేళ సరిపోకపోతే కారం అన్నీ వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకుందాం. నాకైతే ఇది సరిపోద్దని నేను అనుకుంటున్నాను. నేను కొలత ప్రకారమే చెప్తున్నానండి. నేను ఇది ఒకసారి బాగా కలుపుకుందాం అండి టమాటా చింతపండుని. ఇప్పుడు ఇదంతా కలిపేసి పెట్టానండి. ఇప్పుడు ఇందులో మనం మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా వేసేస్తున్నాను ఇందులో. ఇందులోనే వెల్లుల్లిపాయలు ఆల్రెడీ కొంచెం పేస్ట్ చేసి పెట్టాను కదా, అది కూడా వేసేస్తున్నాను. ఇందులోనే కారం, కారం ఎలా అంటే ఐదు కేజీలకి ముప్పావు కేజీ కారం పడుతుందండి. ఇది పావు కే ఇది పావు కిలో కారం. నేను మొత్తం ముప్పావు కిలో వేసుకుంటున్నాను. ఇది ఆవకాయ కారం అండి, ఇది మామూలు కారం కాదు, ఆవకాయ కారం ఆడించుకొని కలుపుకోవాలి. రెండు, మొత్తం మూడు, ముప్పావు కేజీ పట్టదండి. వేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మొత్తం అంతా బాగా పట్టేలాగా మొత్తం పేస్ట్ అన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకుందాం ఒకసారి.
మొత్తం పచ్చడి అంతా కలిపేసానండి. నేను తీసుకున్న క్వాంటిటీ, నేను వేసిన కొలతల ప్రకారం నాకు ఉప్పు, కారం, అన్ని పులుపు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇది ఇప్పుడు నేను ఆయిల్ కలపట్లేదండి ఇందులో, ఎందుకంటే ఇది ఇలా మొత్తం కలిపేసి ఒక తడి లేని డబ్బాలోకి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు తినే ముందు బయట పెట్టుకొని ఎంత కావాలో అంత తీసుకొని అప్పటికప్పుడు ఆయిల్ వేరుశనగ నూనెతోటి ఇంగువ వేసి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టుకొని మీరు అప్పటికప్పుడు తింటే బాగుంటుంది. ఇంత దాంట్లో కూడా మీరు ఆయిల్ ఇప్పుడు కలపాల్సిన పని లేదు, నేను అలా చెప్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే పచ్చడి మీకు రెండు సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది గాలి తడిగా లేని డబ్బా తీసుకొని ఇలాంటి ఒక డబ్బా తీసుకొని ఇందులో స్టోర్ చేసుకుందాం. నేనైతే ఈ డబ్బా తీసుకున్నాను. నాకు ఐదు కేజీలు టమాటాలకి ఇంత పచ్చడి అయిందండి. ఇది నాకు సంవత్సరం దాకా వస్తుంది. మొత్తం పచ్చడి అంతా ఈ డబ్బాలోకి తీసేసుకుందాం. ఇందులో ఆయిల్ అయితే ఇప్పుడు వేయవలసిన పని లేదు. మీరు ఎప్పుడు తిందాం అనుకుంటున్నారో అప్పుడు తినే ముందు పోపు పెట్టుకుంటే సరిపోద్దండి. ఇలా చేసుకోండి పచ్చడి మీకు అసలు కలర్ కానీ ఏమీ పాడవకుండా కలర్ సేమ్ కలర్ అలాగే ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి అందరూని. నేను ఐదు కేజీల టమాటాలు తీసుకున్నాను కదండి. ఐదు కేజీల టమాటాకి నాకు ఇది నాలుగు కేజీల డబ్బా అండి. ఇది నాలుగు కేజీల డబ్బా నిండా నాకు పచ్చడి వచ్చిందండి. ఇది నాకు సంవత్సరం పొడికి వస్తుంది. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలని ఏమీ లేదు. మీకు కేజీ కొలతలు కూడా దీన్ని బట్టి కేజీ చేసుకోవచ్చు, అర కేజీ చేసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి కూడా కేజీ పచ్చడి అలా చేసుకోవచ్చు. అందరూ కూడా నేను కొలతలు చెప్పాను కాబట్టి దాని ప్రకారం ఫాలో అయ్యి చేసుకోండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఐదు కేజీల టమాటాలతో నాకు ఇంత పచ్చడి అయిందండి. నాలుగు కేజీల పచ్చడి అయింది. తయారీ విధానం అంతా కూడా నేను చాలా వివరంగా చెప్పానండి అర్థమయ్యేలాగా. అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఐదు కేజీలు పెట్టుకోలేకపోయినా ఒక కేజీ టమాటాలు కూడా ఇందులో లెస్ చేసి దాన్ని బట్టి తయారు చేసుకోండి. ఇది అందరూ తయారు చేసుకుని ఎలా ఉంది, ఏంటి టేస్ట్ ఎలా ఉందని నాకు కామెంట్లో తెలియజేయండి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.